దివాన్ చెరువు అభయారణ్యంలో సంచరిస్తున్న చిరుత గత 3 రోజులుగా జాడలేకపోవడం తెలిసిందే. అయితే మంగళవారం రాత్రి కడియం నర్సరీ ప్రాంతాల్లో చిరుత జాడ కనిపించడం అటవీ శాఖాధికారులు ధృవీకరించడంతో ఈ ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దివాన్ చెరువు ప్రాంతం నుంచి ఈ చిరుత కడియం ప్రాంతానికి వచ్చినట్లు కాలిముద్రల ద్వారా అధికారులు నిర్ధారించారు. అయితే కడియం వీరవరం రోడ్డు మధ్యలో ఉండే దోసాలమ్మ కాలనీలో ఈ చిరుత జాడలు కనిపించడంతో ఆ కాలనీ వాసులంతా తీవ్ర భయాందోళన చెందారు. అటవీ శాఖ అధికారులు ఈ ప్రాంతాన్ని పరిశీలించి చిరుత జాడ ఉన్నట్లు గుర్తించారు. అది అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది అంతుపట్టడం లేదు. కొన్ని నర్సరీలలో సీసీ కెమెరాలు ఉంటాయి. కానీ ఇప్పుడు అందరూ భయపడి ఎవరూ నర్సరీలలో ఉండడం లేదు. దీంతో చిరుత ఆ ప్రాంతంలోనే ఉందా, అక్కడి నుంచి సమీపమైన ఆలమూరు లేదా మండపేట మండలాల పరిధిలోకి వెళ్ళిందా అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. గంటకు సుమారు 100 కిలోమీటర్ల వేగంతో పయనించే ఈ చిరుత ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరూ బయటకు రావద్దని, ఇంటి బయట లైట్లు వేసి ఉంచాలని, దగ్గరగా ఉండే మైకులు పలుకుతూ ఉండాలని సూచించారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చిరుతపులి సంచారంపై ఆరా తీశారు. రాత్రి నుంచి పులి కదలికలు గమనించామని, పాదముద్రల ద్వారా నిర్ధారించామని, పట్టుకునే ప్రయత్నాలు ప్రారంభించామని మంత్రి కందులకు డిఎఫ్ఓ ప్రసాదరావు వివరించారు. సాధ్యమైనంత త్వరగా చిరుతను పట్టుకుని ప్రజల్లో నెలకొన్న భయాందోళనను తొలగించాలని ఆదేశించారు.
రాత్రి కనిపించింది ఈ ఏరియాలో.
ఈ ఏరియాలోనా?
ఈ ఏరియాలో రాత్రి ఈ ఏరియాలో కనిపించింది.
కన్ఫర్మ్ అంటావా?